ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిస్ అమ్మ లోపలికి వెళ్తూ గుమ్మానికి ఉన్న తాయెత్తు తీసి కింద పడేస్తుంది. ఇంకా మనోహరి చూసి, ఏం చేస్తున్నావు, పిచ్చిగాని పట్టిందా, ఎందుకు అలా తీసి పడేసావు అని చెప్పానంటే చంపేస్తాను నిన్ను. ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ఇలాంటి పిచ్చివి కడతావా, ఏం హాని చేద్దాం అనుకుంటున్నావు, నా వాళ్ళకి హాని కలగనంత వరకే, వాళ్ళకి ఏమైనా జరిగిందా నాలో ఇంకో రూపాన్ని చూస్తావు అని చెప్పి ఇంకా కోపంగా మిస్ అమ్మ అంటూ ఉంటే ఇంకా మనోహరి భయపడుతూ ఉంటుంది. చెప్పినా వినకుండా నాకు నచ్చినట్టుగా ఉంటాను, ఇలాగే చేస్తాను అని అంటే నాలో ఇంకో రూపాన్ని చూస్తాను, నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా సీరియస్గా చెప్పి ఇంకా మిస్ అమ్మ అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా మనోహరి పక్కన ఆరు వచ్చి నిలబడి ఇంకా ఆరు మనోహరి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి ఏమో మిస్ అమ్మ మాటలకి భయపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.